హాయ్ అండి. నేనైతే ఇంట్లో వాడుకోవడానికి stitching machine తీసుకున్నానని చెప్పాను కదా! అది ఉషా జనం అల్లూరి డిఎల్ఎక్స్.
నేనైతే
ఈ మిషన్ని ఆఫ్లైన్లో తీసుకున్నాను. మిషన్ తీసుకున్నాను అని వీడియో పెట్టగానే నాకైతే చాలా క్వశ్చన్స్ అయితే వచ్చాయి. దానికి అన్నిటికీ ఈ వీడియోలో అయితే ఆన్సర్ చేస్తాను.
ఇలాంటి
ఇలాంటి మిషన్ తీసుకున్నప్పుడు ఆన్లైన్ బెస్టా ఆఫ్లైన్ బెస్టా కూడా చెప్తాను.
నేనైతే
నేనైతే రేట్ కంపేర్ చేసి నాకైతే ఆఫ్లైనే బెస్ట్ అనిపించింది. ఇదైతే 14,500 పడింది. ఈ మిషన్ వచ్చేసి 2024 మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి 14,500 పడింది. అంతకన్నా బిలోలో మ్యానుఫ్యాక్చరింగ్ అయి ఉంటే 14,000కే వచ్చేదని చెప్పారు.
ఆఫ్
ఆఫ్లైన్లో కొనడం వల్ల మరో బెనిఫిట్ ఏంటంటే ఇంటికి వచ్చి ఫ్రీగా డెమో ఇస్తారు, చాలా క్లారిటీగా చెప్తారు. ఈ మిషన్ లో వచ్చేసి మీ అందరికీ తెలిసిందే 21 స్టిచ్లు ఉంటాయి.
ఈ
ఇంట్లో స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైతే ఈ జిగ్జాగ్ కానీ ఓవర్లాక్ కానీ ఇలాంటి దేనికి కూడా బయటికి వెళ్లకుండా ఒకే మిషన్ లోనే కుట్టుకోవచ్చు. ఇదైతే the best machine అని చెప్తాను. ఈ మిషన్ కి అయితే మిషన్ కవర్ వస్తుంది, అలాగే మాన్యువల్ వస్తుంది, అలాగే ఫుట్లు మనకి వేరే వేరే కూడా దొరుకుతాయి కాబట్టి వాటి డీటెయిల్స్ అయితే మనకి ఒక బుక్ రూపంలో ఇచ్చారు.
ఈ
ఈ థ్రెడ్ బాక్స్ లో అయితే చిన్న సిజర్, టేపు, అలాగే కొన్ని షర్ట్ బటన్స్, అలాగే మనకి కొన్ని నీడిల్స్ కూడా ఇచ్చారు.
కే
ఉషా బ్రాండ్ the మనకి సిజర్ కూడా ప్రొవైడ్ చేశారు. నేను ఈ మిషన్ ఆన్లైన్ లో చూసినప్పుడు 14,300 ఉంది, అలాగే 14,700 కూడా ఉంది.
నేను
బట్ డిఫరెన్స్ నాకు పెద్దగా కనిపించలేదు కాబట్టి నేనైతే ఆఫ్లైన్ లో తీసుకున్నాను.
ఈ
మిషన్ లో మనకి మెయిన్ ఫుట్ తో పాటు ఇంకా 4 ఫుట్స్ అనేవి ఇస్తారు.
ఇంకా
మిషన్ నీడిల్స్, 4 బాబిన్స్, కుట్లు తీసుకునేది ఇస్తారు.
లాస్ట్ ఇంటికి డెమో
లాస్ట్ లో అయితే స్క్రూలు ఇప్పుకోవడానికి అయితే ఇచ్చారు. ఇవ్వడానికి వచ్చినట్లయితే A to Z ఏది వదలకుండా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేశారు. మిషన్ అయితే ఫుల్లీ ఆటోమేటిక్ ఎలక్ట్రిక్ మిషన్ కాబట్టి చేయడం అనేది చాలా ఈజీ.
యూస్
మనకైతే 2 ప్లగ్స్ ఇస్తారు. ఒకటైతే మిషన్ కనెక్ట్ చేసుకొని ఒకటైతే పవర్ సప్లై ఇచ్చుకోవడమే. ఈ మిషన్ కి హైలైట్ వచ్చేసి లైట్ వస్తుంది.
దీని
దీనికన్నా 1000 డిఫరెన్స్ లో మనకి స్టిచ్ క్వీన్ కూడా వస్తుంది. దానికైతే టేబుల్ కూడా ప్రొవైడ్ చేస్తారు. మీరు అడిగిన క్వశ్చన్ లో టేబుల్ వస్తుందా అని అడిగారు. టేబుల్ అయితే దీనికి రాదండి.
మా
ఇంట్లో అయితే ఫోల్డింగ్ టేబుల్ ఉంది. ఆ టేబుల్ దీనికి పర్ఫెక్ట్ గా సరిపోయింది. మేము 1200 కే తీసుకున్నాం. ఈ మిషన్ కి అయితే టేబుల్ అడిగితే 3000 చెప్పారు.
ఈ
కనిపించే A to Z అనేవి మనకి స్టిచెస్ అన్నమాట. పాదాలు మార్చుకుని కుట్టుకుంటూ ఉంటే దాంట్లో మనకి 21 టైప్ స్టిచ్లు అనేవి వస్తూ ఉంటాయి.
కింద
రెడ్ కలర్ లో అయితే A to Z వరకు నోట్ చేస్తున్నవన్నీ కూడా ఈ SS లో పెట్టుకుని మనం స్టిచ్ చేసుకోవాలి. సెలెక్టర్ లో అయితే కుట్టుని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్టర్ పక్కన ఉంది చూసారా, అది మాత్రం 2.5 మాత్రమే పెట్టుకోవాలి. డెమో ఇవ్వడానికి వచ్చిన అతను అయితే చెప్పారు కొత్తగా మిషన్ కొనుక్కున్న వాళ్ళు అది 2.5 లో పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అని. ఆ A to Z అనేవి ఇక్కడే మనం మార్చుకుంటూ ఉండాలి. ఈ స్టిచ్లు అనేవి A, B, C, D మాత్రం మనం ఒకే పాదం మీద కుట్టుకోవచ్చు. మిగతాయి మాత్రం మనం పాదాలు మార్చుకుంటూ ఉండాలి. ఇవైతే షర్ట్కి కాజాలు కుట్టినప్పుడు యూజ్ అవుతూ ఉంటాయి. దానికి స్పెషల్ ఒక పాదం యూజ్ చేస్తారు. ఇలా 1 పెట్టినప్పుడు స్ట్రైట్గా, నెక్స్ట్ 2, 4 అనేవి పైన కింద, మొత్తానికి ఇలా అయితే మనకి రెడీ అవుతుంది. ఇదైతే డెమోలో నాకు ఇక్కడికి వచ్చిన అతను అయితే స్టిచ్ చేసి చూపించారు చాలా నీట్గా. ఇందులో నాకు హెమ్మింగ్ కోసం వచ్చిన పాదం అయితే యూజ్ చేయడం అయితే నాకు అంతగా అర్థం కాలేదు. ప్లస్ అది అంత యూజ్ అవుతుందని కూడా అనిపించట్లేదు. మిషన్ అయితే ఫోల్డింగ్ టేబుల్ మీద సెట్ చేశానని చెప్పాను కదా. ఈ మిషన్ అనేది నా కోసం అలాగే మా సిస్టర్స్ అలాగే మా పాప కోసం అయితే కొన్నాను.
జస్ట్ ఇంట్లో కుట్టుకోవడానికి, హెవీ పర్పస్ అయితే కాదు. అంటే కొంతమంది కామెంట్ చేస్తున్నారు ఇది హెవీ పర్పస్ కి అసలు యూజ్ అవ్వదు, చాలా వేస్ట్ ప్రొడక్ట్ అని. అలా ఏం కాదండి, ఇంట్లో మనం ఎంతైనా కుట్టుకోవచ్చు. బట్ హెవీ యూసేజ్ అనేది ఏ మిషన్ కైనా కొంచెం ప్రాబ్లమేటికే. నేను పాపను చూసుకుంటూ ఇంట్లో వంట చేసుకుంటూ ఈ మిషన్ కుట్టుకునేసరికి ఈ మిషన్ కి అంత హెవీ బర్డెన్ అయితే నేను వేయలేను. ఇంకా స్టిచ్చింగ్ విషయానికి వచ్చేస్తే స్టిచ్చింగ్ అయితే పర్ఫెక్ట్లీ ఆల్ రైట్ అండి. మన కింద బాబిన్ అనేది కరెక్ట్ గా సెట్ చేసుకుంటే మనకి ఏ స్టిచ్ అయినా సరే చాలా బాగా వస్తుంది. స్టిచ్చింగ్ నేర్చుకున్నప్పటి నుంచి మంచి మిషన్ కొనుక్కోవాలని అందరికీ ఉంటుంది కదా. మా అమ్మ వాళ్ళ ఇంట్లో నాకు మిషన్ ఉంది కాబట్టి అప్పుడు నేను అంతా కొనుక్కోవాలనుకోలేదు. మ్యారేజ్ అయ్యాక నాకు ఇప్పుడు కుదిరింది కొనుక్కోవడానికి. ఈ మిషన్ లో హైలైట్ వచ్చేసి పాదం మార్చుకోవడం చాలా ఈజీ. జస్ట్ ఆ వెనకాలన్న దాన్ని నొక్కితే చాలు, వెంటనే పాదం బయటకు వచ్చేస్తుంది. వేరే మనకు కావాల్సిన పాదం అక్కడ సెట్ చేసుకుని కింద దింపుకుంటే అది ఆటోమేటిక్ గా ఫిట్ అయిపోతుంది. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే సూదిలోకి దారం ఎక్కించుకోవడం కూడా మరీ ఈజీ అండి, ఆటోమేటిక్ గా పెట్టేసుకోవచ్చు. పక్కనే సిజర్ లాంటిది ఇస్తారు కాబట్టి మనం అస్తమాను కత్తెర యూజ్ చేయక్కర్లేదు, ఎందుకంటే అక్కడ కట్టర్ అనేది ఉంటుంది. మిషన్ లో స్టిచ్చింగ్ సంబంధించి మీకు ఎలాంటి డీటెయిల్స్ కావాల్సి వచ్చినా కమెంట్ చేయండి. మేబీ వేరే వీడియో పోస్ట్ చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఇదైతే ఓవర్లాక్, మనకి కుట్లు బయటకు వచ్చేయకుండా ఉండడానికి ఓవర్లాక్ చాలా ఇంపార్టెంట్ కదా, అది కూడా ఇందులో రావడం నాకు చాలా బాగా నచ్చింది. చాలా మంది ఎంబ్రాయిడరీస్ కూడా చేస్తూ ఉంటారు ఈ మిషన్తో, నేను ఇంకా ట్రై చేయలేదు. ఇప్పుడు స్టార్టింగ్ వీడియో కాబట్టి నేను బేసిక్గా పెట్టాను. మీకు ఎటువంటి డీటెయిల్స్ కావాలో చెప్తే దాన్ని బట్టి నేను వీడియో అయితే చేస్తాను. ఈ సీలో మనకి హాఫ్లో పెట్టుకున్నామంటే ఇదే స్టిచ్ మనకి చిన్నగా కూడా పడుతుంది. డ్రెస్సులకి మనం వేసుకుంటే సేమ్ పైపింగ్ లాగే వస్తుంది. మిషన్ అయితే చాలా స్పీడ్గా అయితే వర్క్ చేస్తుంది. ఈ సెలెక్టర్లో సి పక్కన ఉన్న చిన్న చిన్న గేట్లన్నీ కూడా సికి సంబంధించినవి, అవి కూడా లెంత్ నే డిసైడ్ చేస్తూ ఉంటాయి. నేనైతే ఎవరైనా ఈ మిషన్ తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా తీసుకోమని రికమెండ్ చేస్తాను. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the influencers అయితే మోస్ట్లీ ఇదే వాడుతూ ఉంటారు, ఎందుకంటే అన్ని రకాల స్టిచ్లు ఇందులో వస్తాయి కాబట్టి. ఇందాక చెప్పాను కదా సూదిలోకి దారం ఎక్కించుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. సూది పక్కనున్న ఇది కొంచెం కిందకి లాగి మనకి వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టుకొని పైకి అయితే వదిలామనుకోండి దారం అనేది వస్తుంది. ఈ దారం ఫ్రంట్ నుంచి బ్యాక్ పెట్టుకోవాలి, అది కొంచెం కష్టం కాబట్టి దీంతో పెట్టుకోవడం అయితే చాలా ఈజీ. నెక్స్ట్ అయితే బాబిన్ పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. బాబిన్ పెట్టేటప్పుడు కొంచెం డిఫరెన్స్ వచ్చినా సరే మనకి పూసుకుట్టు అనేది వచ్చేస్తూ ఉంటుంది, జాగ్రత్తగా పెట్టుకోవాలి. బాబిన్ మనకి ఫిక్స్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. పైన చూసారా ఆ కొమ్ములా ఉన్నదాన్ని ఆ గ్యాప్లోకి గట్టిగా ఫిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మాత్రం మనం ఆయిలింగ్ చేసుకోవాలి. ఈ మెషిన్కి ఇంకెక్కడ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కమెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.